ప్రైజ్ ద లార్డ్. దేవుని నమ్మికలో ఉన్న క్రైస్తవులందరికీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గురించి కనీస అవగాహనైనా ఉండుండాలి. ఎందుకంటే దేవుని మహిమను తెలిపేది బైబిల్, ఘనమగు వాక్యము చెప్పేది బైబిల్, శాంతికి మార్గము చూపేది బైబిల్, పరలోక రాజ్యము చేర్చేది బైబిల్. అందుకే విశ్వాసులంతా బైబిల్ను తప్పక చదవాలి, శ్రద్ధగా వినాలి, నిరంతరం మననం చేసుకోవాలి. అటువంటి బైబిల్ గురించిన పరిజ్ఞానాన్ని సకల జనులకు పంచడానికి నేను చేస్తున్న ప్రయత్నమే ఈ YG Bible quiz. మన ఎదలో గానం ఛానల్కు మీ అభిమానం ఆదరణ ఎల్లప్పుడూ ఉండాలని, దేవుని కృపకు మనమంతా పాత్రులు కావాలని కోరుకుంటూ మీ సోదరి రూత్ అరసవల్లి. ఆమెన్. బైబిల్లో మొదటి ప్రశ్న ఎవరు అడిగారు? ఏ సర్పము, బి కయీను, సి హేబెలు, డి ఆదాము. బైబిల్లో మొదటి ప్రశ్న అడిగినది సర్పము. సర్పము నన్ను మోసపుచ్చింది అని చెప్పింది ఎవరు? ఏ ఆదాము, బి హవ్వ, సి సాతాను, డి ఎవరూ కాదు. సర్పము నన్ను మోసపుచ్చింది అని చెప్పినది హవ్వ. ఎవరి నిమిత్తము నేల శపింపబడి ఉన్నది? ఏ ఆదాము, బి సాతాను, సి హవ్వ, డి ఎవరూ కాదు. ఆదాము నిమిత్తము నేల శపింపబడి ఉన్నది. భూజంతువులన్నిటిలో శపింపబడినది ఏది? ఏ కుక్క, బి నక్క, సి కోతి, డి సర్పము. భూజంతువులన్నిటిలో శపింపబడినది సర్పము. భూమి మీద మొదటి హంతకుడు ఎవరు? ఏ హేబెలు, బి హనోకు, సి కయీను, డి ఆదాము.
భూమి మీద మొదటి హంతకుడు కయీను. కయీను వృత్తి ఏమిటి? ఏ గొర్రెల కాపరి, బి కుమ్మరి, సి సేద్యము చేయుట, డి కంసాలి. కయీను వృత్తి సేద్యము చేయుట. కయీను యెహోవా సన్నిధి నుండి వెళ్ళి నివసించిన దేశం ఏది? ఏ కూషు, బి అష్షూరు, సి కనాను, డి నోదు. కయీను యెహోవా సన్నిధి నుండి వెళ్ళి నివసించిన దేశం నోదు.